కూడా ప్రభుత్వం స్పందన కరువైనందున ఇక్కడ దీక్షలు చేయాలని యూనియన్ నిర్ణయించడం జరిగింది. గత మూడు రోజులుగా దీక్షలు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాత్రింబవళ్లు కూడా ఇక్కడే ఉండి ఐదో రోజుకి ఈ రోజు దీక్షలు చేరినాయి. దీని ప్రధానమైనటువంటి కారణం కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆదాని ద్వారా స్మార్ట్ మీటర్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పరిశ్రమకి ఇళ్లలో కూడా పెట్టినందువల్ల ఈ స్మార్ట్ మీటర్ల వల్ల రోజువారీ మీటర్లకు రీడింగ్ చేస్తున్నటువంటి ఈ యొక్క విద్యుత్ మీటర్ రీడర్స్ యొక్క పని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉంది. వీరి ద్వారా రో మొదటి వారంలోనే రోజుకి కోటి రూపాయల పైన ఆదాయాన్ని ఆదాయాన్ని ధనాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో వేస్తున్నటువంటి శ్రమజీవులు ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వానికి లాభం తెస్తున్నటువంటి మరి ఈ యొక్క నాలుగు వేల మంది కార్మికుల్ని రోడ్లు పాలు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని మేము ప్రశాంతంగా శాంతియుతంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మా ఆకలి కేకలు, మా యొక్క ఆవేదన, మా యొక్క ఆక్రోశము రాత్రింబవళ్ళు ఇక్కడ చలిలో దోమల్లో ఉండి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి మా యొక్క న్యాయమైన సమస్య పరిష్కారం చేస్తుందనేటటువంటి ఆవేశంతో చేస్తా ఉన్నాం. ప్రభుత్వం మీద వ్యతిరేకతతో కాదు, ప్రభుత్వం మీద గద్దెల్లించమని కాదు, మా సమస్య పరిష్కారం చేసి మమ్మల్ని ఆదుకోండి, నాలుగు వంద నాలుగు వేల కుటుంబాలను ఆదుకోండి అనేటటువంటి ఆవేదనతో చేస్తున్నటువంటి విజ్ఞప్తి. ప్రభుత్వం కూడా గతంలో రాగానే లోకేష్ గారి దగ్గరికి కలిసాం మేమందరం కూడా. విద్యుత్ మీటర్లని మేము కూడా వ్యతిరేకించాం, ఆదాని మీటర్లు పగలగొట్టమని చెప్పాం, ధ్వంసం చేయమని చెప్పాం. అయినప్పటికీ కూడా సరే అది ఏది జరిగినా ఆదాని మీటర్ల ద్వారా ఏ ఒక్క కార్మికుడు పొట్టగొట్టము, ఎవరిని పనిలోంచి తీసేయమనేటటువంటి హామీ ఇచ్చారు. హామీని నిలబెట్టుకోమని మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. వారిని ఆలోచన చేసి మా న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలని AITUC డిమాండ్ చేస్తా ఉన్నాం. రావులపల్లి రవీంద్రనాథ్, AITUC రాష్ట్ర అధ్యక్షులు.